ఇప్పుడు కేవలం 7,999 కే అప్ టు 10 kgs వరకు బరువు తగ్గి అధిక బరువు నుంచి వచ్చే ప్రధాన సమస్యలను దూరం చేసుకోండి.
ఫోన్ ట్యాపింగ్ కేసులో ప్రభాకర్ రావుకు నోటీసులు అంటించారు ఇంటికి. ఇక జూన్ 20 లోపు కోర్టులో హాజరు కావాలని ప్రభాకర్ రావును నాంపల్లి కోర్టు ఆదేశించింది. ఈ నేపథ్యంలో ఆయన ఇంటికి నోటీసులు అంటించారు. ఒకవేళ ఆయన హాజరు కాని పక్షంలో ప్రోక్లైమ్ అఫెండర్ గా నాంపల్లి కోర్టు ప్రకటిస్తుందని నోటీసుల్లో పోలీసులు పేర్కొన్నారు. ఆ తర్వాత ఇదే అంశాన్ని బహిరంగంగా ప్రకటించనున్నారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో ప్రభాకర్ రావు హాజరైతేనే విచారణ కొలిక్కొచ్చే అవకాశం ఉంది. ఫోన్ ట్యాపింగ్ కేసులో ప్రభాకర్ రావు ఇంటికి నోటీసులు అంటించారు పోలీసులు. జూన్ 20 లోపు కోర్టులో హాజరు కావాలని ప్రభాకర్ రావును నాంపల్లి కోర్టు ఆదేశించింది. ఈ నేపథ్యంలో ఆయన ఇంటికి నోటీసులు అంటించారు. ఒకవేళ ఆయన హాజరు కాని పక్షంలో ప్రోక్లైమ్ అఫెండర్ గా నాంపల్లి కోర్టు ప్రకటిస్తుందని నోటీసుల్లో పోలీసులు పేర్కొన్నారు. ఆ తర్వాత ఇదే అంశాన్ని బహిరంగంగా ప్రకటించనున్నారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో ప్రభాకర్ రావు హాజరైతేనే విచారణ కొలిక్కొచ్చే అవకాశం ఉంది.